హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పుంగనూరు ఎద్దుల సంత వచ్చేసి ప్రతి బుధవారము 5 నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము రైతులను వచ్చేసి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఈ వారం రేట్లు ఏ విధంగా ఉండేది. మనకు రైతులైతే మన చూశారు కదా, ఇంతకుముందు వీడియోలు చూసింటారు. పుంగనూరు. ఏం బ్రదర్, బాగుండారా?
బాగున్నాం బ్రదర్.
బాగుండా. ఎంత కొన్నారు?
1.70కి తీసినాం.
1,70,000కి. ఎన్ని బండ్లతో ఉన్నాయి?
కొత్తగా కడ దొబ్బింది, ఒకటి ఆరు బండ్లు, ఒకటి కడ దొబ్బింది.
ఆరు బండ్లు?
ఆరు బండ్లు కడ.
రెండు ఆరు బండ్లతో ఉన్నాయి, ఒకటి ఒకటి కడ దొబ్బింది.
అనుకో, రెండు ఆరు బండ్లు అనుకో.
ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. చూద్దాము ఎద్దులను అయితే ఒకసారి. బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. చూశారు కదా?
పెద్ద సైజు ఎద్దులు.
హెవీ సైజ్ ఎద్దులు, బ్రీడ్ ఎద్దులు అన్నమాట. మనకు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఏ ఊరికి ఇవి? చదువుకు పోతాయి. చదువుకుంటా. మనకు పిక్కలు కూడా చూసుకున్నట్టయితే కాళ్ళు కూడా మనకు కాళ్ళు పరంగా చూసుకున్నా కూడా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, 1,70,000కి అయితే కొన్నారు. ఓకే, సర్లేనా? సర్లే, ఓకేలే.
ఎవరినుంటే కూడా తీసుకోను.
సరే, సరే, సర్లే. నంబర్ చెప్పు మీది. 9502766486.
ఎప్పుడు సంతలో ఉంటాను, మా దగ్గర 10 జతలు ఉంటాయి ఇప్పుడు.
10 జతలు ఉంటాయి. అదే.
నాణ్యమైన సరుకు సరసమైన ధరలకే ఇస్తాం మేము.
ఇస్తారు. అదే అనమాట. ఓకే.
నాణ్యమైన సరుకు సరసమైన ధరలకే మాకు.
సర్లే బ్రదర్, ఓకే. రెండు గాన్లు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి అడిగి చూద్దాము. రేట్లు బాగున్నాయి, హెవీగా ఉన్నాయి ఈ ఎద్దులు వచ్చేసి. ఇవి ఏం చెప్పినా జత ఇవి కాడి?
85.
85. పనులు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. 85,000 అయితే చెప్తున్నాడు. ఇవి?
87.
ఇది 87. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కడ వచ్చినాయి.
కడ వచ్చినాయి. ఇది అనమాట. నంబర్ చెప్పు మీది.
81.
81. 06.
24.
24.
87.
87.
98.
98. ఏ ఊరు?
కాటిపేరు.
కాట్పేరి. బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు ఉంటాయని చెప్తున్నాడు. ఎద్దులు అయితే చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. చూశారు కదా, హెవీ క్వాలిటీ. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. కాట్పేరి అంట, నంబర్ కూడా ఇచ్చాను మీకు. ఓకే. ఒకటి హెవీ సైజ్ కాడి ఎద్దులు అయితే చూశారు కదా, భారీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. మరి రేటు ఏమాత్రం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. బేరం అయితే చేస్తున్నారు. 1,30,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని బండ్లునా? పళ్ళు ఎక్కినాయా? పళ్ళు ఎక్కినాయంట. ఆ రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఏ ఊరునా? కదిరా? కదిరి నుంచి తీసుకొచ్చినావా? ఒక్కడేనా?
ఉంటాయా మీ దగ్గర ఎద్దులు? నంబర్ చెప్పు మీది.
9491.
9491.
42.
42.
56.
56.
82.
82, కదిరి.
గోపేపల్లి.
గోపేపల్లె. అదే అనమాట. కులాయిప. అదే బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి హెవీగా. అదే అనమాట. ఓకే, రేట్లు పరంగా అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి సర్లేనా. కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. రేటు మరి ఏం చెప్తాడో అడిగి చూద్దాం. బ్రదర్, ఏం చెప్పారు రేటు ఇవి? 95. పనులు వేసినాయా? కడపనులు. వచ్చేసి జత మీద 95,000కి అయితే చెప్తున్నాడు. కడపనులు అయితే వేసినాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. యూట్యూబ్. ఎద్దులు అయితే చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. ఓకే, రేట్లు ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో ఈ వారము. ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి ఏం చెప్తాడో రేటు వచ్చి. ఏం చెప్పినా రేటు? 85. పనులు వేసినాయా? రెండు బండ్లతో ఉన్నాయి. రెండు వచ్చేసి రెండు బండ్లతో అయితే ఉన్నాయి. 85,000కి అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్, ఏం చెప్పారు రేటు? 1,30,000. పనులునా? రెండు బండ్లు, ఆరు బండ్లు. రెండు బండ్లు, ఆరు బండ్లు, 1,30,000 అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఎద్దులు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. నేతయ్యే. ఇలాంటి తీసుకుంటే కొన్ని రోజులు అయితే మనకు వ్యవసాయపరంగా అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి బ్రదర్ని అడిగి చూద్దాము. రెండు నేతయ్యే. చూశారు కదా. నా పెద్దనా, ఏం చెప్పినావునా? 1,05,000. పనులు? రెండేసి పనులు. 1,05,000 చెప్తున్నాడు. రెండేసి పనులు. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి, నేతయ్యే. ఓకే, ఆ రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా, ఏం చెప్పినా అన్నా? బ్రదర్,
అడుగు, అడుగు, అడుగు.
ఏం చెప్పినావు? 79,000.
69, 79.
79, 69, 69. పనులు వేసినాయా? రెండు రెండేసి పనులు వేసినాయి. నంబర్ చెప్పు మీది.
96.
96.
76.
76.
07.
07.
5513.
5513 అంట. చూడండి, ఎద్దులు బాగానే ఉన్నాయి తక్కువ రేట్లలోనే. ఎవరైనా కావాలంటే ఫోన్ చేసి అడగండి. ఏ ఊరునా మీది?
గౌనితిమ్మపల్లె. అది ఓకే. సర్లే బ్రదర్. ఇక్కడ కూడా పాల బండ్లు అయ్యి దూడలు వచ్చేసి. ఏం చెప్పినావు?
22 చెప్తున్నాను చూడనా.
22,000 అయితే జత మీద అయితే చెప్తున్నాడు. పాల బండ్ల దూడలు చూడండి, బాగానే ఉన్నాయి దూడలు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నది. ఓకే, మరి కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, నేతయ్యే. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. నా ఏం చెప్పినా? 95, 95, 95,000గా చెప్తున్నాడు. పనులు?
ఇంకా చేయలే.
పనులు వేయలేదా? ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఏ ఊరు నా మీది?
పల్లపట్టు.
పల్లెపట్టు నుంచి వచ్చావా? అది పల్లెపట్టు నుంచి వచ్చాడు. మీ నంబర్ చెప్పండి, ఎవరైనా ఫోన్ చేస్తారు కావాలంటే.
96.
96.
18.
18.
000.
000.
97.
975. చూడండి, ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా పండ్లు అయితే వేయలేదని బ్రదర్ చెప్తున్నాడు. కావాలంటే ఎవరైనా కాల్ చేయవచ్చు. సర్లే బ్రదర్. ఓకే, ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఏం చెప్పారు బ్రదర్? 85ఆ? పండ్లు? ఇంకా పండ్లు వేయలేదు, పాల పండ్లు అయ్యే. 85,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. మనకు ఎద్దులు చూసుకున్నట్టయితే దూడలు అయితే బాగానే ఉన్నాయి. చూశారు కదా, 85,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. చూడండి, నంబర్ చెప్తారు మీది నంబరు? Cell number, cell number. ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు మీకు అట్లా. ఆ? వద్దా? సరే, సర్లే అయితే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే, ఎద్దుల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు కొట్టండి అబ్బా, ఎద్దుల వీడియోలకు లైకులు రాలే, వ్యూస్ రాలేదు. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, ఎక్కడి నుంచి చూస్తున్నాం అనేది కూడా కామెంట్ చేయండి, నాకు హ్యాపీ అవుతుంది అనమాట. ఓకే.